అందాయి ప్రతి ఇంటికి కెసిఆర్ గారి పాలనలో సంక్షేమ పథకం లేని ఇల్లు లేదు రైతన్నలు ఎంత సంతోఛో తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే ఈ రోజు సిఆర్ గారి నాయకత్వంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మా రాష్ట్రం మాకు కావాలని మా పాలన మాకు కావాలని కొట్టారు కుల మతాల అతీతంగా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం వచ్చిన తెలంగాణను కేసీఆర్ గారి నాయకత్వంలోనే మన రాష్ట్రం మన బతుకులు బాగుపడతాయని మన రైతన్నలు బాగుపడతారని కొట్లాడి తెచ్చిన తెలంగాణను పదేళ్లు ఆయన చేతిలో పెడితే మీరందరూ రైతన్నలు కాని మా పేదలు కాని ఏ విధంగా కొంత మేలు జరిగింది ఆలోచన చెయ్యండి ఇదే కరెంటు ఏ విధంగా ఉండను ఇందాక మిత్రులు చెప్పిండు మా చురారి మంది చెప్పింది కోట్లు ఖర్చు పెట్టి కరెంటును బాగు చేసుకున్నాం రైతుల ఉన్నారని రైతుకు రైతు బంధు పదివేలు ఎకరానికి ఇచ్చి ఎన్ని ఎకరాలుంటే అన్ని పదివేలు ఎకరానికి ఒక పార్టీ ఇచ్చి కాపాడుకున్నాం రైతు చనిపోతే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక్క రూపాయ కుటుంబానికి ఇయ్యది కానీ కేసీఆర్ గారు రైతు చనిపోతే కుటుంబం కన్నీళ్లు పెట్టద్దని లక్షల రూపాయలు రైతు చేసి కడుపులో పెట్టుకొని కాపాడుకున్నటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు అనే సంగతి గుర్తు చేస్తా ఉన్నా తెలంగాణ కేసీఆర్ గారు నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం తారు గుర్తుకే తారు గుర్తుకే పెద్దలు గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రకటించి మేము అందరికి మీ మధ్యకి పంపించాడు మీరు కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి మరి ఆ రోజు కాను గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మిగతాగా గెలిపిస్తే పార్లమెంట్ లో మీ యొక్క గొంతుకను నేనై వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా మీ సేవకునిగా మీ కుటుంబానికి మీ కుటుంబ సభ్యునిగా నేను ఉండ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రజా సమస్యల మీద పోరాడి ముందు ఆడబిడ్డ పెళ్లి కోసము ఒక లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్యం ఇస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పాడు ఎవరికైనా ఒక తులం బంగారం వచ్చింది అమ్మాయి ఎవరికైనా ఆడబిడ్డలకు వచ్చిన వాళ్ళ చేతి లేపండి తులం బంగారు వచ్చిన చేతి లేపండి రాను చేతలు ఇవ్వండి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డకు మీ ఇంటికాడ ఖర్చులు ఉంటాయి మీ సమయానికి మీ ఖర్చుల కోసం భర్త డబ్బులు ఇవ్వకపోతే మీ పిల్లలకు చుట్టాలు వస్తే ఇంకేదో బంధువులు వస్తే ఖర్చు పెట్టుకోవడానికి మీ చేతుల పైసలు ఉండాలి కాబట్టి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ఆర్డర్ వేసుకు అని చెప్పి చెప్పాడు ఎవరికి వచ్చినాయమ్మా ఆడబిడ్డలకు పద్దెనిమిది వందలు ఇరవై ఐదు వందలు నెలకు రాలేదు మా ముసరులకు కేసీఆర్ రెండు వేలు ఇస్తాడు పెన్షన్ నేను నాలుగు వేలు ఇస్తా ఎందుకు ఇస్తా అంటే నీ ఇంట్లో నీ మనమలు మనమరాళ్ళు మీ దగ్గర పైసలు చూసి నీ కాలు వచ్చి తనకు వస్తారు నీ కోడలు వచ్చి నేను అట్కాస్తుంది నీ మనమడి వచ్చి నా స్కూటర్ కు పెట్రోల్ కావాలని పైసలు అడుగుతాడు కాబట్టి నీ ఇంట్లో నీ కదరు పెరుగుతుంది నాలుగు వేలు ఇస్తాను ఐదు నెలలు అయింది ఎవరొక్క ముసరోళ్ళ కన్నా ముసలైన కన్నా వితంతు కన్నా వేడి కార్మికులకు కానీ ఒంటరి మహిళలకు కానీ ఎవరికన్నా కోరికి రెండు వేలకి పోయి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాను పదివేలు సరిపోవు పదిహేను వేలు ఇస్తా అని చెప్పాడు ఎకరానికి ఇచ్చాడా పోయినా పదివేలు అని వచ్చినాయా ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమని రైతు బంధు నాకే రాలేదు నాకు స్టేట్మెంట్ ఇచ్చాడు మంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇవ్వాలి ఇక మంత్రి గారికి దిక్కు లేదు ఇక మనకే దిక్కు వస్తుంది ఇంకొకసారి ఏ నాయకుడు కూడా ఈ దొంగ మాటలు మాట్లాడాడు దొంగ మాటలు మాట్లాడితే అబద్ధ మాడితే కర్రు కాల్సి కాల్స్తారు అని భయం వస్తుంది మళ్ళొకసారి దొంగ నాటకాలు రాటరు దొంగ మాటలు అయ్యారు అందుకే సోదరి సోదరులరా ఇది ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది ఇంకో మాట మాట్లాడానికి రేవంత్ రెడ్డి గారు ఈ ముప్పై మూడు జిల్లాలు ఉంచారట ఈరోజు పేపర్ వచ్చింది ఎక్కడ బహిరంగ సభలో మాట్లాడాడు